హాయ్ హాల్ నమస్తే, welcome back to our channel me Bujjiammafamily. Bujjamma ఫ్యామిలీలో ఈరోజు మా వారి బర్త్డే అండి. సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నాము. బర్త్డే మీద పేరు రాపించుకోకుండా వచ్చారండి కేక్ మీద, బర్త్డే కేక్ మీద. మనకి ఏదో కొంచెం ఆర్ట్ ఉందన్నట్లు రాశాను, పర్లేదు బాగానే రాశాను. ఫంక్షన్ అయితే పార్టీ అయితే స్టార్ట్ అయింది. ఇది మా ఫ్యామిలీ పిక్, నేను మిస్ అయినాను. అక్కడ నేనే కెమెరా తీస్తున్నందుకు మా కెమెరా స్టాండ్ అనేది ఇరిగిపోయింది, అందుకే నేనే కెమెరామ్యాన్ అయిపోయినాను అక్కడ. ఫైనల్గా మా వారి బర్త్డే అయితే సింపుల్గా స్టార్ట్ చేసి కేక్ కటింగ్ అయితే చేస్తున్నాము. హ్యాపీ హ్యాపీగా సింపుల్ సింపుల్గా సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయి. చాలా రోజులు అవుతుంది కదా ఈ మధ్య వీడియోస్ అనేది పోస్ట్ చేయడం లేదు. మా పిల్లల కోసం అనేసి మేము కేక్ తెచ్చి మా ఆయన బర్త్డే అయితే సెలబ్రేట్ చేసాము. ఫస్ట్ మా అత్తమ్మ అయితే తినిపించింది. మా పిల్లలు మా వారు వన్ బై వన్ కేక్ తినిపించడం అయితే జరిగింది. లాస్ట్కి నా ఫోటో కూడా తీయలేదండి, నాకు ఫొటోస్ తీసేవాళ్ళు లేక, అందుకే ఈ వీడియోస్లో నేను ఉండకపోవచ్చు, అందుకే స్టార్టింగ్లోనే నా వీడియో పెట్టుకున్నాను. ఓకే, ఫైనల్గా అయితే మనం 10K సబ్స్క్రైబర్స్ని అయితే క్రాస్ చేసాము. లాస్ట్ వరకు నా వీడియోను స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. Bye bye, once again happy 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 birthday అండి. God bless you. Bye bye, thank you.